హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం చాలా చాలా టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై చేసి చూపిస్తానండి. ఎవరు చేసినా ఎప్పుడు చేసినా ఒకేలాగా టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదిరేలాగా చికెన్ ఫ్రై అనేది మీకు గ్రేవీతో కలిపి ఉండేలాగా చికెన్ ఫ్రై చేసి చూపిస్తానండి. కొద్దిగా cashew capsicum యూజ్ చేయడం వల్ల ఈ చికెన్ ఫ్రై అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి, ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకుని ఒక 2-3 స్పూన్లు ఆయిల్ అనేది తీసేసుకోండి. నేను 1 kg చికెన్కి పర్ఫెక్ట్గా 1 kg చికెన్కి ఎంతెంత మెజర్మెంట్స్ వేసుకొని చేసి చూపాలో చేసి చూపిస్తానండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయింది కదా, ఇప్పుడు మనము స్పైసెస్ యాడ్ చేసుకుందామండి. దాల్చిన చెక్క ఒక 2 ముక్కలు, అలాగే లవంగాలు ఒక 4-5 లవంగాలు తీసేసుకోండి. వేసేసుకుని ఇందులోకి ఉల్లిపాయలు వేసేసుకున్నామండి. నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు 2 కట్ చేసేసుకుని ఆయిల్లో ఫ్రై చేసేసుకుందామండి. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత cashew అనేది యాడ్ చేసుకోవచ్చండి. cashew నేను ఒక 10-15 క్యాషూ తీసేసుకున్నాను. మీ దగ్గర ఎంత ఎక్కువ ఉంటే అంత తీసేసుకోండి, చాలా చాలా బాగుంటుందండి. అందరూ మటన్ గ్రేవీకి వాడుతూ ఉంటారు కదండి జీడిపప్పులు, మీరు ఇలా చికెన్ ఫ్రైకి వేస్ట్ చేసుకున్నారంటే హోటల్ స్టైల్లో చాలా చాలా బాగుంటుందండి. మనం రెస్టారెంట్కి వెళ్ళి పిల్లలకి పెట్టే పని లేకుండా ఇంట్లోనే చేసి పెట్టేయచ్చండి. అలాగే పచ్చిమిర్చి అండి, ఇలా సన్నగా చీలికలు చేసేసుకుని వేసేసుకోండి. ఒక 5-6 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసేసుకోండి. అందులోకి ఒక గుప్పెడంతా కరివేపాకు అండి. కరివేపాకు చాలామంది స్కిప్ చేస్తూ ఉంటారండి, కరివేపాకు వేసుకోండి, చాలా ఫ్లేవర్ అనేది బాగుంటుందండి కరివేపాకు వేయడం వల్ల. మొత్తాన్ని ఇలా ఫ్రై చేసేసుకుందామండి. మీరు కావాలంటే క్యాష్యూను సపరేట్గా ఆయిల్లో ఫ్రై చేసేసుకుని కూడా వేసుకోవచ్చండి. ఇలాగే వేసేసుకోండి, ఉల్లిపాయలతో పాటు బాగా మగ్గుతుంది. మనకి ఫ్రై కావాల్సిన అవసరం లేదండి, cashew అలాగా ఉన్నా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత నేను ఒక 2 పెద్ద సైజు టమోటాలు కట్ చేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్నానండి. ఈ టమోటాస్లోకి మనం ఆల్రెడీ ఫ్రై అయిన ఉల్లిపాయలు అలాగే cashew పచ్చిమిర్చి అన్నిటినీ తీసేసుకుందామండి. కొద్దిగా ఒక 2-3 స్పూన్లు ఇలా తీసేసుకోండి. మీకు కావాలంటే సపరేట్గా కూడా ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై చేసేసుకుని కూడా వేసుకోవచ్చండి. ఇలా ఫ్రై చేసుకుని తీసుకుని పేస్ట్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మిగిలిన ఉల్లిపాయలకి మనము చికెన్ అనేది యాడ్ చేసేసుకుందాం. ఇది పూర్తిగా చల్లారినాక మిక్సీకి వేసేసుకోండి. ఇందులోకి నేను బాగా వాష్ చేసేసుకుని తీసుకున్నానండి చికెన్ని. 1 kg చికెన్ని యాడ్ చేసేసుకుని ఫ్రై చేసేసుకుందామండి.
ఇలా బాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి చికెన్ని. మనము ఆయిల్లో ఇప్పుడు ఈ స్టేజ్లోనే బాగా చికెన్ ఫ్రై చేసుకున్నామంటే మనకి ఆ స్మెల్ అనేది లేకుండా చాలా చాలా బాగుంటుందండి చికెన్. చూడండి, ఇలా పెద్ద సైజు ముక్కలుగా సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది కదా. మనము ఫ్రై అవుతూ ఉండంగానే ఒక మిక్సీ జార్ తీసేసుకుని, నేను ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించి పెట్టుకున్నానండి. మిక్సీకి వేసుకుని అందులోకి ఈ మసాలాలు, టమోటా అన్నిటిని యాడ్ చేసేసుకుందాం. ఉల్లిపాయలు ఇలా పేస్ట్ చేసి వేసుకోవడం వల్ల chicken gravy అనేది చాలా చాలా బాగుంటుందండి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాన్ని వేసేసుకుని మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలు అనేది పెద్ద సైజ్ అయ్యాయి కదండి, ఇందులోకి కొద్దిగా పసుపు, ఈ స్టేజ్లోనే సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ముందుగా వేసుకున్నారంటే వాటర్ అనేది ఊరిపోతుంది. కొద్దిగా చికెన్ ఫ్రై అయిన తర్వాత మనకి సైజ్ అనేది ఇంక్రీజ్ అయినప్పుడు తెలుస్తుందండి. అప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోండి, రుచికి తగ్గట్టు వేసేసుకోండి. ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకుందామండి. చాలామంది చికెన్ బాగా ఫ్రై కావాలని వేసి ఇలా ఎలా పడితే అలా కలుపుతూ ఉంటారండి. అలా కలిపితే పీసెస్ అనేది విరిగిపోయి కచ్చాపచ్చిగా అయిపోతుందండి. నెమ్మదిగా స్లోగా చూడండి, ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. చాలామంది బాగా ఫ్రై చేస్తే చికెన్ టేస్ట్ బాగుంటుంది అనుకుంటారండి. అలా చేయడం వల్ల చిదురు బుదురుగా అయిపోతుందండి, బాగుండదు అసలు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుందామండి. నేను ఆల్రెడీ మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. వేసేసుకొని ఫ్రై చేసేసుకుందామండి. బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నెమ్మదిగా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకోండి. మనం చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు ఎప్పుడు కానీ ఫ్లేమ్ని హైలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి ముక్కల లోపల వరకు ఈవెన్గా కుక్ అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా ముద్దనన్నింటినీ వేసేసుకుందామండి. చూడండి, గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందండి ఇలా మిక్సీ పట్టి వేసుకోవడం వల్ల. నాకైతే ఇది ఒక 4-5 స్పూన్ల దాకా వచ్చిందండి ఈ మసాలా. ఇలా మసాలా పట్టుకుంటేనే ముక్కలకు అనేది బాగా పడుతుందండి. ఇలా బాగా మసాలా అన్నిటిని ముక్కలకి పట్టించేసుకుందామండి. ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. మసాలా వేసుకున్న తర్వాత చికెన్కి బాగా ఇలా 10 నిమిషాల దాకా పడుతుందండి మనకి మగ్గడానికి.
నాకు వేరే వాళ్ళు కామెంట్ చేశారండి, చికెన్ ఎంత ఉడికించినా లోపల అనేది గట్టిగా ఉంటుందని. దానికి ఒక టిప్ చెప్తాను చూడండి. మనం నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ వేసేసుకుని capsicum ని సపరేట్గా ఫ్రై చేసుకుందామండి. ఇలా capsicum సపరేట్గా ఫ్రై చేసుకుని వేసుకున్నారంటే మీరు ఈ చికెన్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. పక్కన చికెన్ ఫ్రై అవుతూ ఉంటుంది కదండి, ఈ లోపే మనము capsicum ని ఫ్రై చేసేసుకోవాలండి. ఎక్కువగా capsicum ని ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఒక 50% ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది ఫ్రై అవుతూ ఉండగానే సపరేట్గా ఇటు సైడ్ ప్యాన్లో ఫ్రై చేసేసుకుని ఇందులోకి మిక్స్ చేసేసుకోవచ్చండి. మీకు కావాలంటే ఈ స్టేజ్లోని చికెన్ లెగ్ కూడా వేసేసుకుని capsicum ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా వేరేగా ఫ్రై చేసుకుని వేసుకుంటే capsicum కూడా క్రిస్పీగా చాలా బాగుంటుందండి. చూడండి, చికెన్ కూడా ఆల్మోస్ట్ దగ్గర పడిందండి, ఉడుకుతుంది. మీకు ఈ చికెన్ అనేది లోపల వరకు బాగా ఉడకాలంటే మీరు ఫ్లేమ్ని బాగా హైలో పెట్టేసుకుని ఇలా ఫ్రై చేస్తూ ఉండాలండి. చాలామంది ఏం చేస్తారంటే మూత క్లోజ్ చేసి పెట్టేస్తారు, పైన ఉడికినట్టు ఉంటుంది కానీ లోపల వరకు ఫ్రై కాదండి. నాన్ వెజ్ చేసేటప్పుడు ఎక్కువగా మూత క్లోజ్ చేయకుండా అలాగే ఫ్రై చేస్తూ ఉంటే బాగా ఫ్రై అవుతుందండి. capsicum కూడా ఫ్రై అయిపోయిందండి, తీసేసి పక్కన పెట్టేసుకుందాం. చికెన్ చూడండి, నేను ఇంతవరకు వాటర్ అనేది యాడ్ చేయలేదు. కొద్దిగా మనం వాటర్ చల్లుకున్నామంటే ఇంకా బాగా పడుతుందండి. కొద్దిగా ధనియాల పొడి వేసేసుకుందాం. ఒక 2 స్పూన్లు ధనియాల పొడి, ఒక 1 స్పూన్ కారం వేసుకుందామండి. మీ కారానికి తగ్గట్టు కారం అనేది యాడ్ చేసుకోండి. గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. మీకు కావాలంటే చికెన్ మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోండి, నేనైతే వేయడం లేదు. న్యాచురల్గా ఇలా చేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుందండి. బాగా ఫ్రై చేసేసుకుని కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుందామండి. ఎక్కువగా వాటర్ వేసుకోలేదు. మీ గ్రేవీ అనేది ఎక్కువ కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకోండి. మీరు వాటర్ ఎక్కువ వేసుకుంటున్నారంటే పైన మసాలా కోటింగ్ అంతా వెళ్ళిపోయి చికెన్ అనేది బాగుండదండి. చూడండి, వాటర్ నేను ఎంత వేసి చూపిస్తాను. కొద్దిగా ఇలా చల్లుకోండి, వాటర్ని ఎక్కువగా వేసుకోవద్దని. ఒక హాఫ్ గ్లాస్ వరకు పట్టిందండి నాకు. చిన్న గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వేసుకున్నానండి వాటర్. వేసేసుకుని ఇలా ఫ్రై చేసేసుకుని ఇప్పుడు మూత అనేది క్లోజ్ చేసి పెట్టుకోవాలండి. ఈ వాటర్కి చికెన్ లోపల వరకు మగ్గిపోయి బాగా వస్తుందండి. ఇలా ఈవెన్గా పరిచేసుకుని మూత పెట్టేసి మరొక 5 మినిట్స్ ఉడికిచ్చేసుకుందామండి. చూడండి, నేను మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికాను కదా. చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలి చికెన్ అనేది బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు capsicum యాడ్ చేసుకుందాం. 90% కుక్ అయిపోయిందండి చికెన్. ఇప్పుడు capsicum అనేది యాడ్ చేసేసుకొని మరొకసారి ఇలా ఫ్రై చేసేసుకుందాం capsicumతో కలిపేసి. ఇలా capsicum వేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుందండి. cashew capsicum కాంబినేషన్లో చికెన్ మీరైతే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. పెరుగు కూడా యాడ్ చేసుకుందామండి. చూడండి, పెరుగు ఒక 2-3 స్పూన్లు పెరుగు తీసేసుకోండి. ఒక 2 స్పూన్లు వేసుకుంటే పెరుగు చాలా కమ్మగా చాలా బాగుంటుందండి. చికెన్ ఫ్రై చేసేసుకుందాం మరొకసారి ఇలా. చూడండి, ముక్కలు అనేది ఎంత బాగా ఉడికి తెలుస్తుంది కదండి. నేను ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి సిమ్లో పెట్టేశానండి. నేను అలాగే ఫిష్ ఫ్రై కూడా చేసుకుంటున్నానండి. నేను ఆల్రెడీ ఫిష్ ఫ్రై చేసి పెట్టానండి. మన వీడియోలో ఆల్రెడీ ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలో ఆ వీడియో అనేది ఉందండి. మన ఛానల్లో పోయి సెర్చ్ చేశారంటే మీకు ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలో వీడియో తెలిసిపోతుందండి. Veena Food and Vlogsలో వెళ్ళి సెర్చ్ చేయండి ఫిష్ ఫ్రై. నేనైతే లంచ్కి ఫిష్ ఫ్రై కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. మసాలా అన్నీ కోట్ చేసేసుకుని ఇలా ప్యాన్లో వేసేసుకుని ఫ్రై చేసేసుకోవడమే అంతే అండి. కొద్దిగా పైన ఆయిల్ వేసేసుకుని ఫ్రై చేసేసుకుంటున్నాను. చూడండి, capsicum చికెను బాగా ఫ్రై అయిపోయింది కదండి. చూడండి, మీకు వీడియోలో తెలుస్తుంది ఎంత బాగా ఫ్రై అనేది అయిందో. ఇలా కుక్ అనేది చేసుకోవాలండి. అప్పుడు లోపల వరకు మనకి ఫ్రై అనేది అవుతుంది. మీరు టైమింగ్ అనేది చూసుకుని ఫ్రై చేసుకోవాలండి. తొందరగా అయిపోవాలనేసి వెంట వెంటనే హైలో పెట్టేసుకుని ఫ్రై చేసేసుకున్నారంటే మీకు ఫ్రై కాకపోతే మళ్ళీ లోపల పచ్చిగానే ఉంటుందండి. లాస్ట్లో వాటర్ వేసిన తర్వాత కొద్దిగా ఫ్లేమ్ తగ్గించి మూత మూసి పెడితే బాగా ఫ్రై అవుతుందండి. చూడండి, capsicum కూడా ఎంత చక్కగా ఉన్నాయి. ఇప్పుడు మనము ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందామండి. ఫైనల్గా రెడీ అయిపోయింది capsicum cashew chicken అండి. చికెన్ ఫ్రై చూడండి ఎంత బాగుందో. మసాలా గ్రేవీ కూడా చాలా చాలా బాగుంది. ఇదే రైస్లో కూడా తీసేసుకోవచ్చండి. మనకి చూడండి పీసెస్కి మా కోటింగ్ అనేది ఎంత బాగుందో. ఇప్పుడు మనం ఒక ప్లేట్లకి సర్వ్ చేసేసుకుని తినేస్తామండి. మనకి నేను లంచ్కి ప్రిపేర్ చేశానండి. అందరికీ మా పిల్లలకి అందరికీ సర్వ్ చేసేసి పెట్టేస్తానండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching అండి. చూడండి, నేను ప్లేట్లకి సర్వ్ చేసేసాను. ఎంత చక్కగా మనము రెస్టారెంట్లో వెళ్ళి తినే బదులు మన ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, చికెన్ ఫ్రై అలాగే ఫిష్ ఫ్రై. ఫిష్ చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. అలాగే చికెన్ కూడా చాలా చాలా బాగా వచ్చిందని. మనం ఇలాగే లెమన్, ఆనియన్ అలాగే దోసకాయ అన్నీ కట్ చేసేసుకుని చేసుకోవాలండి. చాలా బాగుందండి. Thank you.